Hi guys, welcome to S H healthy lifestyle vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి whatieatinaday చేస్తూ అండ్ కొన్ని ఎక్సర్సైజ్ కూడా ఇంక్లూడ్ చేశానండి. ఎక్కువగా లేడీస్ అండ్ జెంట్స్ ఈ మధ్య స్టమక్ ఏరియాలో ఎక్కువ ఫ్యాట్ స్టోర్ అవుతుంది అంటున్నారు కదా, సో అలాంటి వాళ్ళకి బాగా యూస్ఫుల్ అయ్యే ఎక్సర్సైజ్ ఇంక్లూడ్ చేశాను. And in the same way stomach ఒక్క చోటే ఫ్యాట్ రెడ్యూస్ అవ్వాలి అంటే అస్సలు అవ్వదండి. బాడీలో ఫ్యాట్ అనేది ఈవెన్గా బాడీ మొత్తం వస్తుంది, బట్ మనకి స్టమక్ ఏరియాలో ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. So simple life style changes చేసుకొని ఫస్ట్ మీల్ మీల్ చేంజ్ చేసుకుంటే వెయిట్ లాస్ అవ్వడం అనేది ఈజీ అండి. మన వెయిట్ లాస్ అనేది సెవెంటీ పర్సెంట్ మన మీల్ మీద ఆధారపడి ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ నువ్వు చేసే యాక్టివిటీ ఎక్సర్సైజెస్ మీద ఆధారపడి ఉంటుంది, ఒక టెన్ పర్సెంట్ రికవరీ మీద ఆధారపడి ఉంటుంది. సో ఆ సెవెంటీ పర్సెంట్ అనేది డైట్, మీరు డైట్ మీద ఫోకస్ చేయాలి. అండ్ నెక్స్ట్ మీకు టైం ఉంటే ఎక్సర్సైజ్, నెక్స్ట్ రికవరీ, ఇలా అండి. ఆల్సో మీరు మంచి డైట్ ఇంక్లూడ్ చేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వచ్చేసరికి ఫస్ట్ ఒక వార్మప్ లేకుండా ఏ ఎక్సర్సైజ్ చేయకూడదండి. ఎందుకంటే బాడీ మొత్తం ఫ్రీ అవ్వాలి ఫస్ట్, తర్వాత ప్రాపర్ వర్కౌట్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఆ వార్మప్ ఏంటి అనేది నేను అంతకుముందు కూడా ఒక వీడియో చేశానండి, ట్రై these simple exercises అని, అది ఒకసారి చూడండి. ఇన్ కేస్ దాంట్లో చూడ అంత టైం లేకపోయినా దీంట్లో కూడా ఇంక్లూడ్ చేశాను, మీరు అది కంటిన్యూ అవ్వచ్చు. సో ఫస్ట్ ఆ వర్కౌట్స్ని ఇంక్లూడ్ చేసుకొని మీ వర్కౌట్ రొటీన్ను. అండ్ సో నేను CA course ఎందుకు జాయిన్ అయ్యాను ఏంటి అనే దానికి వస్తే, నార్మలేనండి. మనం టెన్త్ క్లాస్కి రాగానే ఏ ఏ దానికి వెళ్దాము, ఏ కోర్స్ బాగుంటుంది అనే ఒక ఆలోచన చేస్తాం కదా. అలానే నే మా మదర్ అప్పుడు దాచేపల్లిలో ఉంటున్నారండి. మా మదర్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఒక్కొక్క ఊరు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారన్నమాట. అప్పుడు దాచేపల్లిలో ఉన్నాం. మా నాన్నగారు వాళ్ళ ఊరు కూడా అదేనండి. మా నాన్నగారు నా చిన్నప్పుడే చనిపోయారు. సో అక్కడ కొన్ని ప్రోపగాండా జరుగుతూ ఉంటుంది కదండి మనకి. సమ్మర్ స్టార్ట్ అయితే కాలేజెస్ వాళ్ళందరూ ఇలా ప్రమోషన్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ కాలేజ్ బాగుంటుంది, ఈ కోర్స్ చేస్తే మంత్లీ ఫస్ట్ శాలరీనే వన్ ల్యాక్ వస్తుంది అలా అని. నేను అలా ఒక పాంప్లెట్ చూశానండి, ఒక మాస్టర్ మైండ్స్ కాలేజ్ది. వాళ్ళు ఇలా ఫస్ట్ శాలరీనే వన్ ల్యాక్ వస్తుంది మీరు సీఏ పాస్ అయితే అని. అది నేను ఇంటికి తీసుకెళ్ళాను. అండ్ నా మైండ్లో పడిపోయింది. ఎలాగూ నేను చిన్నప్పటి నుంచి ఒక హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంది, ఎప్పుడు హార్డ్ వర్క్ చేస్తూనే ఉండేదాన్నండి. అంటే ఎప్పుడు చదవటం, ట్యూషన్స్, స్కూలు, ఇంకా అదే నా లోకం. ఒక యాక్టివిటీ ఉండేది కాదు, బయట పీపుల్తో నాకు పెద్దగా కాంటాక్ట్ ఉండేది కాదు, ఎప్పుడు చదువుతూనే ఉండేదాన్ని ఇంట్లో. And I use to take very stress అనమాట. అంటే ఒక చదువుకుంటేనే మనకు లైఫ్ ఉంటుంది, చదువు తప్ప ఇంకా ఏది మన లైఫ్లో ఉండకూడదు, మన ఫ్యూచర్ బాగుండాలంటే చదవాలి అనే ఈ మెంటాలిటీని నాకు అంతటగా నేనే పెట్టుకున్నానండి. నాకు ఎవరూ పెట్టలేదు. మా మదర్ నన్ను ఎప్పుడూ స్ట్రెస్ చేయలేదు, నీకు ఇన్ని మార్కులు రావాలి ఇది అని తను ఎప్పుడూ అసలు అనలేదు. టైంకి తిను, టైంకి పడుకో అనేది అంతే.
బట్ మా మదరు చాలా కష్టపడి సొంతగా గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజెస్లో చదువుకొని తను అంత మంచి జాబ్ సంపాదించుకుంది. తను పడిన కష్టాలు నేను అన్నీ చూసి, ఒక ఫాదర్ లేకపోయినా కానీ నన్ను అంత బాగా చదివించడం అదంతా చూసి నా అంతట నేనే పెట్టుకున్నాను అనమాట. బాగా చదువుకోవాలి, బాగా ఎర్న్ చేయాలి అని చెప్పేసి. అలా నైన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడే నాకు ఇలా మెడ కొంచెం వాపు రావడం, తినేటప్పుడు అన్నం తింటుంటే నాకు ముద్ద మింగుతున్నప్పుడు గొంతు నొప్పి రావడం ఇలా వచ్చిందండి. అయితే మా మదర్ అప్పుడు నర్స్గా చేసేవాళ్ళు. ఫస్ట్ నర్సు, తర్వాత మళ్ళీ చదువుకొని ఇప్పుడు సూపర్వైజర్గా చేస్తున్నారండి. అయితే నేను మా మదర్ని కలవటానికి హాస్పిటల్కి వెళ్ళాను. నార్మల్గానే ఎప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఉంటానండి, ఎందుకంటే నేను సింగిల్ పేరెంటింగ్ కాబట్టి స్కూలు ఒకవేళ మా మదర్ ఇంట్లో లేకపోతే మా మదర్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళేదాన్ని తనతో పాటు. ఒక్కోసారి హాలిడేస్ ఉంటాయి కదా, అలా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్పారనమాట, ఎందుకు గొంతు కొంచెం లావుగా ఉంది, నాకు థైరాయిడ్ ఉందేమో అని డౌట్గా ఉంది, బ్లడ్ టెస్ట్ చేసి చెక్ చేయించుకోండి ఒకసారి అన్నారు. సో చూయించుకుంటే థైరాయిడ్ ఉంది అని తెలిసిపోయింది. చాలా భయపడిపోయాను, అదేమైనా లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ ఏమో అనుకున్నాను. నాకు తెలీదు అప్పట్లో థైరాయిడ్ అనేది ఒక సింపుల్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే ఒక డిసీజ్, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే లైఫ్ లాంగ్ మనకి ప్రాబ్లమ్స్ రావు అని తెలీదు. అలా చిన్న చిన్నగా ట్యాబ్లెట్స్ వేసుకోవడం అది కంట్రోల్లోనే ఉంది. బట్ స్ట్రెస్ ఎక్కువగా తీసుకునేదాన్నండి నేను తెలియకుండానే. రేపు గుడి గురించి ఎక్కువ ఆలోచించడం, చిన్న చిన్న ఎగ్జామ్స్కి టెన్షన్ అయిపోవడం, మార్క్స్ బాగా రావాలి అని స్ట్రెస్ తీసుకోవడం, అంటే ఇంకా చదువు తప్ప నాకు ఇంకేమీ తెలీదు. బయట లోకంతో అసలు ఒక కాంటాక్ట్ కూడా ఉండకుండా నా అంతటా నేనే నన్ను బైండ్ చేసుకుని ఉండేదాన్ని అన్నమాట. అండ్ చిన్న చిన్న ఎగ్జామ్స్ ఉంటే కూడా నేను మొత్తం చదివితేనే ఎగ్జామ్ అటెండ్ చేసేదాన్ని, వెళ్ళి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చేదానికి ట్రై చేసేదాన్ని. ఒకవేళ కొంచెం సిలబస్ చదవకపోయినా అసలు ఎగ్జామ్స్ రాయకుండా ఉండేదాన్ని. సో ఇలాంటి నేచర్ ఉన్న నేను సీఏకి వెళ్ళిపోయాను. ఇంటర్ అయిపోయిన సెకండ్ డేనే, ఎగ్జామ్స్ అయిపోయిన రెండో రోజే వెళ్ళిపోయానండి. రిజల్ట్ రాకముందే పాస్ అవుతానని ఒక కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ఫస్ట్ విజయవాడ సూపర్వీస్కి వెళ్ళానండి. అక్కడ సిపిటీకి చేరాను. అక్కడ స్టార్ట్ అయిందండి నాకు ఇంకా జర్నీ. ఒక సిఏ జర్నీ ఏంటి, బయట లైఫ్ ఎలా ఉంటుంది, రకరకాల పీపుల్ని చూడడం ఎలా ఉంటుంది, అండ్ ఒక కమర్షియల్ కాలేజెస్లో హాస్టల్స్ ఎలా ఉంటాయి, అసలు హాస్టల్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. మన దగ్గర ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటారు, ల్యాక్స్ అండి నిజంగానే. ఒక CA course ఇలాంటివి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చదివించాలి అంటే చాలా కష్టమైన థింగ్. బట్ మా మదర్ ఆ రిస్క్ తీసుకున్నారు. ఆడపిల్ల అయినా కానీ నేను చదివించాలి, ఎందుకంటే నా జీవితం చదువు మీదే నిల్చుంది కాబట్టి నా కూతురికి రేపు ఇబ్బంది రాకూడదు అని చదివించాలి అని డెసిషన్ తీసుకున్నారండి. వెళ్ళాను. అండ్ ఫస్ట్ నేను చేసిన తప్పు అయితే నా బ్యాక్గ్రౌండ్ టెన్త్ అయిపోయాక ఎంపీసీ అండి. ఎంపీసీ చేసి కూడా సీఏ చేయొచ్చు అని ముందుగానే తెలుసుకునే నేను మా ఊర్లోనే ఎంపీసీ చేశాను. ఎంపీసీ అయిన తర్వాత సీఏకి వెళ్ళాను డైరెక్ట్గా. అక్కడికి వెళ్ళాక ఏంటంటే అందరు లెక్చరర్స్ కానీ ఎవరైనా ఆల్రెడీ వీళ్ళకి అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది అన్నట్లుగానే మనకి టీచింగ్ కంటిన్యూ చేస్తారు, అంతేగాని బేసిక్ లెవెల్ నుంచే స్టార్ట్ చేయరండి. అంటే మీకు అక్కడే తెలిసి ఉంటుంది, నేను అందరితో పాటు కొంచెం వెనకబడి ఉంటాను.
ఎందుకంటే నాది అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్ కాదు కాబట్టి. సో కాలేజ్లో సార్ వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అనేది హండ్రెడ్ పర్సెంట్లో twenty to twenty five percent మాత్రమే అర్థమయ్యేది. మిగతాదంతా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ అంతే వింటూ వాళ్ళు ఏది చెప్పినా అది రాసుకునేదాన్నండి. అది రాసుకొని వచ్చేయడం ట్రై చేసేదాన్ని అర్థం చేసుకోవడానికి, బట్ అర్థమయ్యేది కాదు. పక్కన వాళ్ళని అడిగితే చెప్పేవాళ్ళు కాదు. ఎందుకంటే C A is the very toughest course అండి. ఎంత టఫ్ అంటే బయట లోకం ప్రపంచం మొత్తం మర్చిపోయి టైంని దాని మీద ఇన్వెస్ట్ చేయగలిగిన వాళ్ళు మాత్రమే చేయాలి. ఆషామాషిగా ఆడుతూ పాడుతూ చదివే కోర్స్ అయితే కాదు. సో స్టూడెంట్స్ ఆ కోర్స్కి వచ్చే వాళ్ళు కూడా చాలా డిసిప్లైన్డ్గా దానిలో మొత్తం ఇన్వెస్ట్ చేయగలిగే వాళ్ళే వస్తారు. వాళ్ళ మైండ్ని అంతా ఎటువంటి డీవియేషన్స్ పెట్టుకోరు. సో ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడేదానికి అంత టైం ఇవ్వరు. అండ్ ఎటువంటి టైంపాస్ మాటలు ఇవి కూడా ఏమీ ఉండవు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు పట్టించుకోరండి. ఎంతప్పటికీ క్లాసెస్ విని రావడం, వాళ్ళు ఏం చెప్పారో అవి చదువుకోవడం అదే ఉంటుంది. మిగతా అర్థం కాని వాళ్ళు ఏదైనా ఉంటే లెక్చరర్స్ని అడగాలి. వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు చెప్పేది కొంచెం హై లెవెల్ హై లెవెల్లో ఉండేది. నాకు అది అర్థమయ్యేది కాదు డౌట్స్ అడిగినా కానీ. అండ్ then ఇంకా నాలో నేనే ట్రై చేస్తూ బుక్స్ తీసుకొని, అంటే ఫోన్స్ ఇప్పుడున్నంత ఇదిగా క్యాంప్ అసలు క్యాంపస్ హాస్టల్లో ఫోన్స్ ఎలా ఉండదండి. ఓన్లీ బుక్స్ మీద మీరు చదువుకోవాలి. ఏదైనా డౌట్స్ వస్తే సార్స్ని అడగాలి, ఇంకా అదే వే. ఇంకా ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అండి, హాస్టల్స్ లైఫ్లో ఎంత వరస్ట్గా ఉంటుందంటే అంత వరస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా శ్రీ చైతన్య కాలేజ్లో ఇలా ఉంది అలా ఉంది అంటున్నారు. సేమ్ సిట్యువేషన్ అండి. మన దగ్గర లక్షలు తీసుకున్నా కానీ అట్లీస్ట్ కొంచెం హోమ్ మేడ్ ఫుడ్ కూడా పెట్టరు. ఆయిల్ ఎలా పడితే అలా వేసి అది తింటున్నారా పడేస్తున్నారా అని కూడా ఉండదు. కేజీలు కేజీలు ఫుడ్ పడేస్తారు. వాళ్ళ ఓన్లీ మేము ఏం తిని బతుకుతాము అంటే హాస్టల్స్లో ఉన్నప్పుడు మా పేరెంట్స్ ఏదైనా తినడానికి తీసుకొచ్చినప్పుడు అది, అండ్ ఏదైనా పాకెట్ మనీ ఇస్తే క్యాంటీన్లో కొనుక్కొని తినడమేనండి. ఇంకా అదే ఫుడ్. ఎటువంటి ఒక యాక్టివిటీ ఉండదు, బయటలో కొంత ఒక ఇంటరాక్షన్ ఉండదు, జస్ట్ కాలేజీ ఇది. నాకు తెలియకుండానే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి నేను. నాకున్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ఆ స్ట్రెస్ ఇదంతా తీసుకొని అక్కడ అర్థం చేసుకోలేక, అంత స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి నేను రీచ్ అవ్వలేక పీసీఓఎస్ వచ్చేసిందండి. పీరియడ్ ప్రాబ్లమ్స్, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పీరియడ్స్ వచ్చేయడం, బాగా సన్నగా అయిపో సన్నగా అయిపోవడము, అయిపో అండ్ నిద్ర లేకపోవడం. నైట్ అసలు నిద్ర పట్టేది కాదు. పగలంతా హెడేక్గా ఉండేది, నిద్ర వస్తున్నట్టే ఉండేది, పడుకుంటే నిద్ర రాదు. ఎందుకంటే రకరకాల ఆలోచనలు, వామ్మో నేను చదువుకోవాలి, నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయలేను, అలా ఆలోచిస్తూనే సిపిటి అయిపో సిపిఐటి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చే టైం పడుతుంది అని చెప్పి నేను మా మదర్కి ఫోన్ చేసి చెప్పేశానండి, నా వల్ల కావట్లేదు, నాకు ఎందుకో ఈ కాలేజ్ సెట్ అవ్వలేదేమో అని చెప్పేశాను. సో వేరే కాలేజ్ చూస్తావా అన్నారు, లేదా వేరే కోర్స్ ఏమైనా చదువుతావా అన్నారు. లేదు నేను ఇదే చదువుతాను అన్నాను. And next master minds, Guntur master మైండ్స్కి నన్ను షిఫ్ట్ చేశారు మా మదరు.
అంటే ఇది వేరుగా ఉంటుందేమో ఈజీగా అనుకున్నాను. బట్ అక్కడ ఆల్రెడీ ఒకసారి సిపిటీ చదివి మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను సిపిటీ చదవడం వల్ల నాకు కొంచెం ఈజీ అనిపించింది. రెండోసారి చదువుతున్నాను కదా, అక్కడ ఆల్రెడీ కొంచెం నాలెడ్జ్ వచ్చింది కాబట్టి సో సిపిటీ నేను చదవగలిగాను.
తర్వాత ఏమైంది అనేది నేను నెక్స్ట్ పార్ట్లో చేస్తానండి. టైం అయిపోయింది, వీడియో ప్రొలాంగ్ అవుతుంది.